మృనాల్ ఠాకూర్ సినిమా దొబ్బింది. ఎందుకు? నెగిటివ్ రివ్యూల వల్ల. ఇంతకీ ఏ సినిమా? బాలీవుడ్ సినిమా. సినిమా పేరు ఏంటి? Son of Sardaar two. Cinema యావరేజ్గా ఉంది, అంతకంటే ఇంకా తక్కువే, బిలో యావరేజ్ అని కొంతమంది రిపోర్టర్సు, మృణాల్ ఠాకూర్కి తెలిసిన వాళ్ళు చెప్పారు. సినిమా అల్టిమేట్గా షూట్ చేశాం, ప్రాజెక్ట్ చాలా నీట్గా ప్రజెంట్ అయింది, అయినా సరే సినిమా దొబ్బింది ఎందుకు అని మృణాల్ ఠాకూర్ గారు బాధపడ్డారు. బాధపడితే నువ్వు బాధపడినా ప్రయోజనం లేదక్కాయ్, సినిమాకి నెగిటివ్ రివ్యూ ఇవ్వడం వల్ల సినిమాకి నేనే పోలేదు అని తన ఫ్రెండ్ సమాధానం చెప్పింది. నెగిటివ్ రివ్యూలు బాంబు లాంటివి, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి తెలుసా. గేమ్ చేంజర్ అలాగే పోయింది, కన్నప్ప అలాగే పోయింది. కన్నప్ప అంటే గుర్తొచ్చింది మోహన్ బాబు గారి సినిమా ఇంకోటి కూడా, son of India. Private police స్టేషన్లు, ప్రైవేట్ చట్టాలు, ఆ కాన్సెప్ట్ కూడా బాగుంటుంది, కానీ సినిమా నెగిటివ్ రివ్యూ వల్ల పోయింది. గేమ్ చేంజర్ అలాగే, హరిహర వీరమల్లు అలాగే. ఇలా మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టార్గెట్ అవుతున్నారు. లైక్ చిరంజీవి, బాలకృష్ణ, వీళ్ళకి యాంటీ ఫ్యాన్స్ ఎక్కువ. చిరంజీవి గారి సినిమా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ చూడరు, బాలకృష్ణ గారి సినిమా చిరంజీవి గారి ఫ్యాన్స్ చూడరు. కాబట్టి యాంటీ ఫ్యాన్స్, వాడి సినిమా ఆడకూడదు, వాడి ఫ్యాన్స్ కనిపిస్తే కొట్టాలి, ఇలాంటి ఉద్దేశం మన భారతదేశంలోనే ఉంటుంది, ఎక్కువగా టాలీవుడ్లో ఉంటుంది. బాలకృష్ణ గారికి కూడా మ్యాన్షన్ హౌస్తో అభిషేకం చేశాడు. వాడి జీతం ఎంత? వాడి కుటుంబంలో వాడికి ఎన్ని బాధ్యతలు ఉన్నాయి? బాలకృష్ణ ఎప్పుడైనా దూరం నుంచి చూడడం తప్ప దగ్గర నుంచి చూశాడా? ఈ అభిషేకాలు చేసేవారికి ఎప్పుడైనా సినిమాల్లో అవకాశం ఇచ్చారా? లేదు. అయినా సరే నెగిటివ్ రివ్యూలు, పూలు, దండలు, పని చేస్తే డబ్బులు వస్తాయి. ఎంటర్టైన్మెంట్ కోసం సరదాగా సినిమా చూడాలి, అంతే. మీకు మీ ఫ్యామిలీనే మీ ఇంట్లో నడిపేది, మీ కష్టం వస్తే ఆదుకునేది నీ కుటుంబం, మీ అమ్మ, మీ నాన్న, మీ భార్య, పిల్లలు, that's all. దాని తర్వాత ఎవరైనా. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు, నేను ఎలా సిగ్గు లేకుండా ఆడుకుంటానో మీకు తెలుసు. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.